ఈ నెల మూడున తాండూరుకు బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ రానున్నారు. తాండూరు డివిజన్ పరిధిలోని యాలాల మండలం అగ్గనూర్ గ్రామంలో ఆదివారం పదకొండు గంటలకు ఛత్రపతి శివాజీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి రాజాసింగ్ ముఖ్య అతిథిగా విచ్చేయుచున్నారు. ఈ కార్యక్రమానికి బీజేపీ నాయకులతో పాటు హిందూ సోదరులందరూ పెద్ద ఎత్తున తరలి రావాలని ఎమ్మెల్యే రాజాసింగ్ కోరారు.
భారత్ మాతాకి జై, జై సియారాం. తాండూర్ నియోజకవర్గంలో ఈ నెల మూడు మార్చ్ అంటే సండే రోజు morning eleven o'clock Chhatrapati Shivaji Maharaj విగ్రహ ఆవిష్కార కార్యక్రమంకి నేను వస్తున్నాను. యాలాల మండల్ అగనూర్ గ్రామంలో ఛత్రపతి శివాజీ మహారాజ్ విగ్రహం చాలా మంచిగా కట్టినారు. ఆ విగ్రహ ఆవిష్కారంకి నేను వస్తున్నాను. ప్రతి ఒక్క కార్యకర్తకి నివేదిక, నేను వస్తున్నాను, మీరు కూడా రావాలని నా ఒక్క నివేదిక. ఒక్క హిందూ కార్యకర్త వంద హిందూ కార్యకర్తల్ని తీసుకొని వచ్చి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ఫుల్ చేయాలని నేను అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. జై సియారాం.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.